అందరికీ నమస్కారం. గత ఎనిమిది రోజులు శాసనసభ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు జరిగాయి. ఈ జరిగిన సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ దినాల్లో మాట్లాడుతూ చెప్పిన కథనే పదిసార్లు చెప్పడం వల్ల లాభం ఏంటి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సమస్యల పరిష్కారం పైన దృష్టి పెట్టకుండా సమస్యలు ఏమై ఉన్నాయో వాటిపైన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు. మొత్తం ఎనిమిది రోజులు సభల్లో వికలాంగులకు సంబంధించి, వితంతువులకు సంబంధించి వారి యొక్క సంక్షేమం గురించి ఏ విధమైన చర్చలు జరగలేదు. ఒక్కరోజు శాసన మండలిలో జరిగిన చర్చకు మంత్రి గారు, సర్ప మంత్రి వర్యులు శ్రీనివాస్ గారు ఏదో సమాధానం చెప్పేసి అక్కడి నుంచి దాన్ని కప్పేశారు. తర్వాత ఎప్పుడూ కూడా ఈ యొక్క వికలాంగుల పెన్షన్ల విషయం పైన జరిగిన అన్యాయం అన్యాయం గురించి మాట్లాడు. ఇప్పుడు వికలాంగులందరూ కూడా ఏం చేయాలి? శాసన మండలిలో వారు మాట్లాడరు, శాసనసభల్లో వారు మాట్లాడరు, క్యాబినెట్ సమావేశాల్లో వికలాంగుల సమస్యలు గుర్తుకు రావు. అయితే ఇప్పుడు వికలాంగులకి కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వికలాంగులకి సంవత్స రెండు సంవత్సరాలు బట్టి పట్టించుకోవట్లేదు. వితంతువుల గురించి రెండు సంవత్సరాలు బట్టి పట్టించుకోవట్లేదు. కొంతమంది సామాజిక పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి గురించి పట్టించుకోవట్లేదు. కానీ మేము ఇంత చేసాము అంత చేసాము అనేసి ఈ యొక్క స్టేట్మెంట్లు చెప్పడమే పదే పదే సార్లు అవుతుంది తప్ప సమస్యల పరిష్కారానికి ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. లబ్ధిదారులకి సహాయం అందించడానికి, కొత్త లబ్ధిదారులకి సహాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నటికీ ముందుకు రావట్లేదు. కాబట్టి రాబోయే దినాల్లో వికలాంగులు అనేక సమస్యల్లో ఎదుర్కొంటారు. కాబట్టి వారి యొక్క ఏ సదరం సర్టిఫికేటు గందరగోళంలో మారింది. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్ల గందరగోళం నుండి ప్రభుత్వం విముక్తిని ఎప్పుడు దయచేస్తుంది అంటే ఏ విధమైన సమాచారం ఎవరి దగ్గర లేదు. కాబట్టి వికలాంగులకి నేను ఒకటే చెప్తున్నా, గలమెత్తండి. మీరు మీ యొక్క సమస్యలను స్పష్టంగా ఈదిలోనికి తీసుకొని రండి. లేకపోతే కొత్త పెన్షన్దారులు మీరు ఇంట్లో ఉన్నంత మాత్రాన్ని ఎవడూ కూడా మీకు పెన్షన్ ఇవ్వడు. మీకు మీకు పెన్షన్ విడుదల చేయాలనే మనసు ఈ గవర్నమెంట్లో లేదు. కాబట్టి PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, కొత్త పెన్షన్లు ఇవ్వడం మీకు చేతనవుతుందా అవదా?
కొత్త పెన్షన్లు మంజూరు చేయడం మీకు చేతనవుతుందా? అవుతుందా? వితంతువులు వితంతువులు లక్ష పెన్షన్లు ఇచ్చామని చెప్తున్నారు. అంటే మొగుడు చనిపో భర్త చనిపోయిన పెన్షన్ భార్యకి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే రెండు వేల నాలుగు నవంబర్ కంటే ముందు అప్లై చేసుకున్న వితంతువుల పెన్షన్ల పైన మీరు ఎందుకు దృష్టి పెట్టలే? అంతకు ముందు అప్లై చేసుకున్న వికలాంగుల పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టలే? వితంతువుల పెన్షన్ల గురించి ఎందుకు దృష్టి పెట్టలే? సామాజిక పెన్షన్లు ఎంతో మంది డప్పు కళాకారులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ పెన్షన్ల విషయం పైన ఎందుకు దృష్టి పెట్టలే? ఎమ్మెల్యేలకి ముప్పై వేలు చాలదట, యాభై వేలకి పెంచుకున్నారు పెన్షన్. మాజీ ఎమ్మెల్యేల యొక్క పెన్షన్లు యాభై వేలకి పెంచుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం. చర్చల్లో వారికి అనుగుణంగా చేసే కొన్ని బిల్లును ఆమోదం చేసుకోవడానికి ఎనిమిది రోజులు సమావేశం జరిగించారే తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది రోజుల సమావేశంలో ఒరిగేదేమీ లేదు, చేసేదేమీ లేదు అన్నది వాస్తవంగా కనబడుతుంది. వికలాంగులు ఆగస్టు నెలలో ఎంత ఉగ్రతకు దారితీసిందో అనే విషయాన్ని పక్కన పెట్టి వికలాంగులకు న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి. జిఎస్టి సంస్కరణ తీసుకుని వచ్చారు, దానిపై జరుగుతుంది, అది కన్ఫర్మ్. కానీ సమస్యలపై దృష్టి పెట్టాలి. సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం ఎంత మాత్రము దృష్టి పెట్టలే, వారు ఇచ్చిన మాటని కూడా కట్టుబడి జీవించలే. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురించి సరైన నియమికాలను, నిబంధనలను ఏర్పాటు చేయలే. ఆ ఎన్టీఆర్ భరోసా కోసం పూర్తి స్థాయి వికలాంగులు ఎంతో కాపులు కాసుకొని చూస్తున్నారు. ఇప్పుడైనా మా చంద్రబాబు నాయుడు గారు కరుణిస్తారా? డిప్యూటీ సీఎం సీఎం గారు మాపై దృష్టి పెడతారా? ఈ మంత్రులు మా గురించి అడుగుతారా? ప్రభుత్వం అధికారులు, కలెక్టర్లు ఈ యొక్క కొత్త పెన్షన్ విషయం పైన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి హృదయాన్ని కరిగిస్తారా అని ఆవేదన చెబుతున్నారు. కాబట్టి వికలాంగులకు ఇచ్చే సదరం సర్టిఫికేట్లలో సమస్యలు ఉన్నాయనేసి మేము ఎంతగానో వికలాంగులందరూ కూడా రోడ్లు ఎక్కుతూ ఉంటే వారి బాధలు పట్టించుకోకుండా పెన్షన్ ఇస్తున్నాం కదా అనే ధోరణిలో ఉన్నారు. ఎప్పుడు మీరు బాంబు పేలుస్తారనే భయంలో అంతమంది వికలాంగులు కూడా ఉన్నారు. ఎందుకంటే నోటీసులు అందుకొని మేము అర్హులం కాదని తెలియజేసిన నోటీసులు అందుకొని వికలాంగులు బాధలు పడ వాళ్ళకి సరైన సమాధానం చెప్పట్లే. నెల రోజులు అయిపోయింది, వాళ్ళకి రీవెరిఫికేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయలేదు.
ఎందుకు స్టార్ట్ చేయలేదంటే కారణాలు లేవు. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన గైడ్ లైన్స్ ఇవ్వట్లే. మీకు పెన్షన్ ఇస్తాంలే అనేసి సెలవిచ్చింది. ఎప్పుడు బాంబు పేలుస్తారు? ఆ యొక్క బాంబు పేల్చినప్పుడు వికలాంగులందరూ తట్టుకునే పరిస్థితి ఉంటుందా అంటే దానికి సమాధానాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. కాబట్టి వికలాంగులు ఈ యొక్క సమస్యలతో మీ గుండె చచ్చిపోవడమే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి పట్టించుకునే అవకాశం లేదు. నోటీసులు వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఆ నోటీసులు వచ్చిన తర్వాత వారి యొక్క పెన్షన్ ఎప్పుడు నిలిపివేస్తారో అనే ఆందోళనతో, భయంతో కూర్చున్నారు. కానీ వాళ్ళ సరైన సమాచారాన్ని ప్రభుత్వం అందించవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? వారి యొక్క వైకల్యాన్ని నిర్ధారించవలసిన బాధ్యత లేదా? లేకపోతే ఎంత వెరిఫికేషన్ అంతా కూడా తప్పు, డాక్టర్ల వల్ల తప్పు ఉంది, తొంభై పర్సెంటేజ్ ఆ అన్యాయానికి గురైన వికలాంగులు ఉంటారా అనేసి ఆ యొక్క వెరిఫికేషన్ని పూర్తిగా క్యాన్సిల్ చేసాం. యథావిధిగానే మేము మీ యొక్క పాస్ సర్టిఫికేట్లని ఆధారం చేసుకొని మేము పెన్షన్లు అందరికీ కూడా మంజూరు చేస్తాం. మీ పాస్ సర్టిఫికేట్లు అందరికీ వ్యాలిడ్ కాబట్టి దాని ప్రకారంగా మీరు ఎవరికైనా పెన్షన్ రాకపోతే అప్లై చేసుకోండి. మీకు మాత్రం ఏ విధమైన పెన్షన్లు తీసివేయడం కానీ రీవెరిఫికేషన్ చేయడం కానీ ఉండదని క్లియర్గా చెప్తే వారి యొక్క సంతోషానికి అవధులు ఉండవు. ఏది అంత అయోమయం పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల సమాజాన్ని తొక్కుతుంది. ఒకటి గమనించుకోండి, రాష్ట్ర ప్రభుత్వం గమనించుకోండి, వికలాంగుల సమాజం యొక్క ఓట్ బ్యాంక్ అనేది ముప్పై లక్షలు పైబడే ఉంది. ఎందుకంటే వికలాంగుల మీద ఆధారపడుతూ కొన్ని వేల ఓట్లు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల్లోనైనా, స్థానిక ఎన్నికల్లోనైనా, మున్సిపాలిటీ ఎన్నికల్లోనైనా వికలాంగుల ఓట్లే ప్రధానంగా ఉంటాయి. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి సుమారు వికలాంగులకి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న సర్టిఫికేట్లు సుమారు యాభై వేల నుంచి అరవై వేలు ఉన్నాయి. వారికి మీరు పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధపడతారా? వితంతువులు సుమారు ముప్పై వేలు దాకా, ముప్పై వేలు నాకు తెలిసి ఒక లక్ష దాకా వితంతువులు పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అవి ఎప్పుడు అంటే నవంబర్ ముందు భర్తలు చనిపోయిన ఎంతోమంది మహిళలు వితంతువులుగా ఉన్నారు. వారిపై ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టలే, ఇప్పుడు మీరు కూడా దృష్టి పెట్టకపోవడం చాలా అన్యాయం. కాబట్టి వీరు ఓట్లు కానీ మీకు వ్యతిరేకంగా పడ్డాయి అనుకోండి, రాబోయే దినాల్లో మీ యొక్క ఏ ఎన్నికల్లో కూడా గెలిచే అవకాశం ఉండదు. వికలాంగుల ఓట్లు అనేది అంత బలమైన ఓట్ బ్యాంకు. ఆ ఓట్ బ్యాంక్ని ఎప్పుడైనా మీరు వారికి వారికి ఒకసారి మనసు ఇరిగిందంటే ఇంకెవరిని కూడా పట్టించుకోరు. మాట వాళ్ళు ఒక అనుకున్నారంటే ఆ ప్రభుత్వమే గెలిచి గెలిపించే దిశగా చర్యలు చేపడతారు. ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదనేసి ఈరోజు మీ కూటమి ప్రభుత్వానికి బల అండగా నిలబడి ఓట్లు వేసిన వికలాంగులకి పెన్షన్లు వచ్చిన వారు ఆపే ఆపియే పెన్షన్ రాని వారికి, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ ప్రభుత్వం వస్తే వెంటనే పెన్షన్లు ఇస్తుందనే ఆశతో ఎదురు చూసే వారికి మీరు ఏ విధమైన సమాధానం చెప్తారు అన్నది వాస్తవం. అట్లాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో పెన్షన్లు కోల్పోయిన వారి గురించి ఆనాడు కూటమి ప్రభుత్వం పార్టీ నాయకులందరూ కూడా మాతో కలిసి ధర్నాలు చేసిన వారే కదా. మాతో కలిసి ధర్నాలో పాల్గొని సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఒక భయంకరమైన జీవో, దాన్ని నూట డెబ్బై నాలుగు జీవోని ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ కాకుండా దాన్ని రద్దు చేసే దిశగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు చేపడతామని చెప్పారు. సంవత్సరంన్నర అయింది, ఎందుకు చర్యలు చేపట్టలే? సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో కోలు పెన్షన్లు కోల్పోయిన వికలాంగులు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, ఇతర సామాజిక పెన్షన్దారులు అవ్వచ్చు. ముఖ్యంగా వికలాంగులకి మీరు న్యాయం చేయవలసిన బాధ్యత ఉందా? వికలాంగులకి ఈ యొక్క సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ జీవో నూట డెబ్బై ఐదు వర్తింప చేయబడదు. వాళ్ళకి తప్పకుండా వారి యొక్క సదరన్ సర్టిఫికేట్ని ఆధారం చేసుకునే పెన్షన్ ఇవ్వాలనే దయగల హృదయం మీలో ఉండకూడదా? ఎందుకు ఉండట్లే అంటే పట్టించుకోవట్లే. కానీ ఎప్పుడు పట్టించుకుంటారో మా వికలాంగులు మాత్రం పట్టించుకుంటారు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఇది వార్నింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే కొత్త పెన్షన్దారులు వికలాంగులై ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇచ్చే దిశగా, కొత్త పెన్షన్ ఇచ్చే దిశగా చర్యలు చేపట్టాలి. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో పెన్షన్ కోల్పోయిన వారిని సుదీర్ఘంగా పరిశీలించి సదరన్ సర్టిఫికేట్ ఆధారంగానే పెన్షన్ ఇచ్చే దిశగా చర్యలు చేపట్టాలి. అది మా డిమాండ్. దీన్ని ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ఉంది. లేకపోతే అక్టోబర్ నుంచి ఉగ్రతంగా దివ్యాంగులందరూ కూడా ధర్నాలు చేసే అవకాశం కూడా ఉండొచ్చు. దానికి చెప్పలేం. కానీ ప్రభుత్వం వారి సమస్యలపై పరిష్కారానికి ముందుకు వస్తే ఏ విధ ఏ విధమైన ఇబ్బంది పరిష్కారం రాకపోతే దివ్యాంగులు రాష్ట్రం మొత్తం మీద కూటమి ప్రభుత్వంపై కోపంతో విరుచుకుపడుతున్నారు. వారి యొక్క సమస్యల పరిష్కారానికై మీరు ఎనకండి వేయకండి అనేసి నేను స్పష్టంగా PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను.